Praise the Lord. ఈరోజు దేవుని వాక్యం ప్రసంగి గ్రంథము 7వ అధ్యాయం 8వ వచనం. కార్యారంభము కంటే కార్యాంతము మేలు, అహంకారము గలవాని కంటే శాంతము గలవాడు శ్రేష్ఠుడు. ఈ మాట మనకి ఎందుకు అవసరం అంటే, ఇప్పుడు మన జీవితాల్లో చూస్తే స్టార్టింగ్లో దేవుని భక్తిలో అంటే దేవుణ్ణి తెలుసుకున్నప్పుడు మనం ఎంత హుషారుగా, సంతోషంగా, ఆసక్తితో ఎక్కడ ప్రార్థన అంటే అక్కడికి వెళ్తాము, ఎక్కడ మీటింగ్స్ అంటే అక్కడికి వెళ్తాము. ఆ ఇంట్రెస్ట్ చాలా బాగుండిద్ది కదా అసలు. కానీ ఉండే కొద్దీ ఉండే కొద్దీ ఉండే కొద్దీ తగ్గిపోతూ ఉంటారు చాలామంది. అయితే మనలో కూడా చాలామంది ఉంటాం కదా, మీరైనా నేనైనా కానీ స్టార్టింగ్లో ఉన్నంత ఇంట్రెస్ట్ ఎండ్కి వచ్చేసరికి ఉండదు కదా. కానీ బైబిల్ ఏం చెప్తుంది? స్టార్టింగ్లో ఇంట్రెస్ట్ కన్నా ముగింపు, అదే ఇంట్రెస్ట్ ముగింపులో కూడా ఉంటే ఎంతో మేలంట మనకి. అలాగే అహంకారము గలవాని కంటే శాంతము గలవాడు శ్రేష్ఠుడు. అహంకారం అంటే ఇక తండ్రికి అస్సలు ఇష్టం ఉండదు కదా. గర్విష్ఠులన్నా అహంకారులన్నా కూడా అస్సలు ఊరుకోడు, ఆయన దగ్గర ఉండనివ్వడు, అంత చిరాకు. నా పిల్లలు అయినప్పుడు సహనంగా, ఓర్పుగా, ఓపికతో ఉండాలనేది తండ్రి ఉద్దేశం. అహంకారం, గర్వం, గర్విస్తే మాత్రం అసలు చాలా మంది బైబిల్లో గర్వించిన వాళ్ళ పరిస్థితి ఎలా ఉందో, వాళ్ళకు వచ్చిన ఆ శిక్ష ఎలా ఉందో మనకు తెలుసు కదా. ఫర్ ఎగ్జాంపుల్ నెబుకద్నెజరు తండ్రి అంతగా హెచ్చించి అన్ని రాజ్యాల మీద ఏ యుద్ధానికి వెళ్ళినా సరే విజయాన్నిచ్చి అంతగా హెచ్చిస్తే మనసులోనే గర్వించాడు. గర్వించినప్పుడు ఏం చేశాడు తండ్రి? ఊరుకున్నాడా? ఊరుకోలేదు కదా. వెంటనే ఇక ఏ శిక్ష, ఎక్కడ ఏ యుద్ధానికి వెళ్ళినా ఓడిపోవడం, ఉన్న రాజ్యం పోగొట్టుకోవడం, కనీసం తినడానికి కూడా తిండి లేకుండా వెళ్ళిపోయి అడవిలో ఒక జంతువులాగా గడ్డి మేశాడు కదా. అయితే కార్యారంభము కంటే కార్యాంతము మేలు. సౌలు గారు ఉన్నారు. సౌలు గారు కూడా ఫస్ట్ స్టార్టింగ్ ఎలా ఉన్నాడు? దేవుడు తండ్రి అభిషేకించాడు సౌలుని. తండ్రి అభిషేకించినప్పుడు ఆ అభిషేకాన్ని కాపాడుకున్నాడా? ఆ పరిశుద్ధాత్మ ఆయన మీద నుంచి వెళ్ళపోకుండా జాగ్రత్త పడ్డాడా? లేదు కదా. కార్యారంభం ఎంత చక్కగా ఉందంటే కార్యాంతము అంత భయంకరంగా ఉంది కదా. అసలు ఎంత చక్కగా అందరిలో సౌలుని ప్రత్యేకించి సమూయేలు గారు వచ్చి అభిషేకించి, ఇక అభిషేకం వచ్చిందంటే ఖచ్చితంగా దేవుని పరిశుద్ధాత్మ వచ్చినట్టే కదా. మరి ఎంత కృతజ్ఞతతో ఉండాలి. కానీ ఉండే కొద్దీ ఉండే కొద్దీ ఉండే కొద్దీ గడిచే కొద్దీ గడిచే కొద్దీ దేవుణ్ణి విడిచిపెట్టేసి జనం మనుషుల వైపు చూడడం స్టార్ట్ చేశాడు. వాళ్ళందరూ పొగుడుతున్నారు, ఎక్కడికెళ్ళి ఏ యుద్ధానికి వెళ్ళినా సరే వీళ్ళే గెలుస్తారు, అసలు దేవుడే తోడుగా ఉన్నప్పుడు ఖచ్చితంగా గెలిపే కదా, విజయమే కదా. అప్పుడు జనమందరూ పొగుడుతున్నారు, అహో సౌల సౌల అని చెప్పనని వేవేలు వేలు పదివేలు అని అట్లా వాళ్ళు ఘనపరుస్తూ ఉండేసరికి ఇక ఆయన మనసంతా మనుషుల వైపు తిరిగింది. ఎప్పుడైతే దేవుని వైపు నుంచి మనుషుల వైపు తిరిగిందో అప్పుడు ఇక సౌలు మీద ఉన్న పరిశుద్ధాత్మ వెళ్ళిపోయింది కదా. అప్పుడు ఇక ఎప్పుడైతే పరిశుద్ధాత్మ బయటికి వెళ్ళిందో దురాత్మ సౌలుని దురాత్మ శోధిస్తా ఉండేదని మనం చదువుకున్నాం బైబిల్లో చాలాసార్లు. ఆ దురాత్మ శోధించినప్పుడల్లా దావీదు బాలుడుగా ఉన్నప్పుడు దావీదు వచ్చేవాడు, అది సితార వాయిస్తే అప్పుడు ఆ దురాత్మ వెళ్ళిపోయేది. ఇక్కడ మనం జాగ్రత్తగా గమనిస్తే ఎప్పుడైతే మనం దేవుని గురించి ఆలోచించకుండా మనుషుల గురించి కానీ సమస్యల గురించి కానీ ఆలోచిస్తామో ఆ ఆలోచన, ఆ మనసు అనేది తండ్రిది కాదు కదా, దురాత్మ కిందే లెక్క. దురాత్మ వస్తేనే ఇక మనం మన సమస్యల గురించి, మన పిల్లలు వాళ్ళ భవిష్యత్తు ఏంటి, ఏ అప్పులు ఎట్లా తీరుతాయి, అనారోగ్యం ఎట్లా పోయిద్ది, ఏది ప్రార్థన చేస్తానే ఉంటాం, బైబిల్ చదువుతానే ఉంటాం, అన్నీ తండ్రి మనల్ని ప్రోత్సహిస్తానే ఉంటాడు, ధైర్యపరుస్తానే ఉంటాడు. ఆయన వాక్యాల ద్వారా, లేకపోతే దైవజనుల ద్వారా, స్నేహితుల ద్వారా, ఎవరి ద్వారా, ఎవరో ఒకరి ద్వారా ధైర్యపరిచినా కూడా మళ్ళీ ఖాళీ సమయంలో ఇదే ఆలోచనతో ఉంటారు. అది దురాత్మ. అదే అలా కాకుండా ఎప్పుడు మీ మనసంతా, మన మనసంతా దేవుని గురించి ఆలోచిస్తా ఉందంటే అది అప్పుడు మనలో పరిశుద్ధాత్మ ఉన్నట్టు. దేవుణ్ణి స్తుతిస్తా, దేవుడు చేసిన కార్యాలు అవి గుర్తు చేసుకునే తండ్రి ఘనపరుస్తా, ఇక్కడ దాకా ఇంత చేసిన తండ్రి నాకున్న సమస్యలు తీసివేయలేడా, ఖచ్చితంగా నా తండ్రి తీసేస్తాడు, అంత శక్తి నా తండ్రికి మాత్రమే ఉంది అని ఎప్పుడైతే తండ్రిని మనస్ఫూర్తిగా ఆరాధించడం, ఘనపరుస్తా, మహిమపరుస్తా ఉంటామో, అంటే ఊరికే మహిమ ఘనత అంటాం కాదండి, తండ్రి మన జీవితంలో చేసిన ప్రతి మేలు జ్ఞాపకం చేసుకుని మన మనసంతా, మన మైండ్ అంతా దేవుని గురించి ఆలోచించడం స్టార్ట్ చేస్తుంది అంటే అప్పుడు మీలో పరిశుద్ధాత్మే ఉన్నట్టు. అలా కాకుండా మనకున్న సమస్యల మీద, లేకపోతే ఇంకా వేరే వాటి మీద, అప్పుల మీద, అనారోగ్య సమస్యలు, అదని ఇదని లోకపరంగా వేటి గురించి మనం ఆలోచన కలిగి ఉన్నా కూడా, అది భర్త అయినా కానీ, పిల్లలైనా కానీ, అత్తమామలైనా కానీ, దేవుని గురించి ఆలోచించకుండా మనుషుల గురించో సమస్యల గురించి ఆలోచిస్తున్నామంటే మనలో దురాత్మ ఉన్నట్టే. మీరు ఒక్కసారి మిమ్మల్ని మీరు పరిశీలన చేసుకోండి, ఏ ఆత్మ మీలో ఉంది? మీరు ధైర్యంగా ఎన్ని సమస్యలున్నా సరే ధైర్యంగా ఉంటున్నారు. నా తండ్రికి నేను అప్పగిస్తున్నాను, నేను దారి తప్పుంటాను, ఖచ్చితంగా నా తండ్రి నన్ను సరిచేస్తాడు, నన్ను సరిచేసిన నా తండ్రి నా సమస్యలు కూడా తీసేస్తాడు అని ఎప్పుడైతే తండ్రి వైపు, తండ్రి గురించి ఆలోచించడం స్టార్ట్ చేస్తారో అదే పరిశుద్ధాత్మ. కానీ సౌలు అది కాపాడుకోలేకపోయాడు, కానీ దావీదు కాపాడుకున్నాడు. దావీదుకి స్టార్టింగ్ అంత ఘనత లేదు కదా. ఏం చేసేవాడు? ఫస్ట్ గొర్రెలను కాచేవాడు, వాళ్ళ అన్న వాళ్ళకి భోజనం తీసుకెళ్లేవాడు, అలా ఉండేవాడు. కానీ అలా ఉండ దావీదు చిన్నప్పటి నుంచి కూడా దేవుణ్ణి స్తుతిస్తా ఉన్నాడు కాబట్టే తండ్రి ఘనపరిచాడు, తండ్రి అభిషేకించాడు, ఏర్పాటు చేసుకుని అభిషేకించాడు. అభిషేకం ఉందంటే ఖచ్చితంగా పరిశుద్ధాత్మ దావీదు మీదకి వచ్చింది. దాన్ని కాపాడుకున్నాడు. ఎన్ని కీర్తనలు రాశాడు అంటే ఎంత దేవుణ్ణి ఎప్పుడు దేవుని మైండ్లోనే ఉండేవాడు కదా. ఇదే నిన్న కూడా ఇదే వాక్యం చెప్పుకున్నాం మనం. ఎందుకంటే మనకి కూడా ఇప్పుడు ఆ అభిషేకం అనేది, ఆ పరిశుద్ధాత్మ శక్తి అనేది ఒక్క దావీదు వరకే రాసి పెట్టుంది, వాళ్ళ వరకే నేను ఇస్తాను అని బైబిల్లో ఎక్కడా తండ్రి చెప్పలేదు కదా, ఎక్కడా చెప్పలేదు. ఆఖరికి అన్యుడైన కొర్నేలిని కూడా తండ్రి వదిలిపెట్టాడా? వదిలిపెట్టలేదు. ఆయన ఇశ్రాయేలు కాదు, అయినా సరే ఆయన చేసిన ప్రార్థన అంటే దేవుని గొప్పతనం తెలుసుకున్నాడేమో కొర్నేలి ఎవరి ద్వారానైనా. అప్పటి నుంచి తండ్రిని ఆరాధించడం స్టార్ట్ చేశాడు. తండ్రికి భయపడడం అలవాటు చేసుకున్నాడేమో. ప్రార్థన, మంచి పనులు అవన్నీ తండ్రి చూసి వదిలేశాడా? వదిలేలేదు కదా. ఎవరినీ వదిలిపెట్టడండి, తండ్రి పక్షపాతి కాదు. పరిశుద్ధాత్మ అభిషేకం కొంతమందికే నేను ఇస్తాను అని తండ్రి ఎప్పుడూ ఎక్కడా చెప్పలేదు. ఎవరైతే తండ్రిని నిజంగా ప్రేమిస్తారో, నిజంగా ఆరాధిస్తారో, నిజంగా ఘనపరుస్తారో వాళ్ళు అన్యులైనా సరే ఖచ్చితంగా తండ్రి సమానంగా, అందరితో సమానంగా, ఇంకా అంతకంటే ఎక్కువ కూడా ఇవ్వచ్చు. అది తండ్రి ఇష్టం. కానీ వదిలిపెట్టడు. కొర్నేలి దగ్గరకు అందుకే కదా పేతురు గారిని పంపిస్తాడు. అది తండ్రి ప్రేమ అలాంటిదండి. ఇప్పుడు మనం ప్రార్థన చేస్తున్నా కూడా, బైబిల్ చదువుతున్నా కూడా ఇంకా సమస్యల గురించే మన మైండ్ ఉంది అంటే అది పరిశుద్ధాత్మ కాదు అని అనుకోండి. అలా కాకుండా సిస్టర్ మాకు చాలా సమస్యలు ఉన్నాయి, అసలు భరించలేని సమస్యలు ఉన్నాయి, అయినా సరే అదేంటో నా మైండ్ అంతా ఎప్పుడు దేవుడి మీదే ఉండిద్ది, నా మనసులో నా ఆలోచనలు ఎప్పుడు తండ్రి ధ్యాసే ఉండిద్ది, మరి అదేంటో అన్నారనుకోండి, అది తండ్రి ప్రేమ, పరిశుద్ధాత్మది. కాబట్టి అది మన చేతుల్లోనే ఉండిద్ది. ఎందుకంటే మనం కంట్రోల్ చేసుకోవాలి. ఆలోచన సమస్యల మీదకి వస్తుందంటే చిచి ఇదేంటి నేను సమస్యల వైపు ఆలోచిస్తున్నాను, సమస్యల్ని పరిష్కరించగల శక్తిగల తండ్రి గురించి కదా నేను ఆలోచించాల్సింది. నేను చేసిన తప్పు నా తండ్రి దగ్గర ఒప్పుకున్నాను, కన్నీటితో తండ్రి దగ్గర ఒప్పుకొని విడిచిపెట్టాను, ఖచ్చితంగా నా తండ్రి నా సమస్యల పరిష్కారం చూపిస్తాడు కదా, మరి నేనేంటి మళ్ళీ నెగిటివ్గా ఆలోచిస్తున్నాను, పాజిటివ్గా ఆలోచించాలి కదా అని మన మైండ్ని మనం డైవర్ట్ చేసుకోవచ్చు. అది మన చేతుల్లోనే ఉండిద్ది. మీరు ఏదైనా సరే మనం ఒక పని చేయాలి అనుకొని ఫిక్స్ అయ్యామంటే మైండ్లో అది కష్టమైనా నష్టమైనా ఖచ్చితంగా చేస్తాము. ఎందుకంటే మనకి స్కూల్ నుంచి అలవాటు, ఎగ్జామ్స్ ఉన్నాయి, ఒక సబ్జెక్ట్ మనకి చాలా టఫ్గా ఉంది, కానీ కంపల్సరీ పాస్ అవ్వాలి, ఆ సబ్జెక్టు చదవాల్సిందే అంటే రాత్రి పగలు ఎంత నిద్ర మానుకొని ఎంత కష్టపడతాం, ఎంత సాధన చేస్తాం, ఎంత స్టడీ చేస్తాం.
ఖచ్చితంగా ఆ సబ్జెక్ట్ కూడా మనం నేర్చుకునే ఎగ్జామ్కి వెళ్తాం. కానీ ఆ ఇన్ని సబ్జెక్టులు మనం పాస్ అయినప్పుడు ఆ ఒక్కటేగా ఏం కాదులే అని లైట్ తీసుకుంటామా? తీసుకోం కదా. ఆ పట్టుదల ఆల్రెడీ మనకి చిన్నప్పటి నుంచే అలవాటైంది, మనలో ఉంది, ప్రతి ఒక్కరికి ఆ పట్టుదల ఉంది. కాకపోతే ఏంటంటే మనకు ఇక అంత లైఫ్కి వచ్చేసరికి అదంటే ఎగ్జామ్స్, అమ్మో పాస్ అవ్వకపోతే మళ్ళీ ఫ్యూచర్ ఎట్లా అలా ఆలోచించాం కాబట్టి అంత కేర్ తీసుకున్నారు, జాగ్రత్త తీసుకున్నారు. కానీ ఇప్పుడు ప్రార్థన చేస్తున్నాంగా, ఏసయ్య చూసుకుంటాడులే, బైబిల్ చదువుకుంటున్నాం, ప్రతి వారం చర్చికి వెళ్తున్నాం కదా, ఏసయ్యకి అప్పగించమన్నారు. ఎవరు చెప్పినా ఇదే మాట చెప్తారుగా, ఏసయ్యకి అప్పగించేసే అంటారు. అప్పగించేస్తున్నాం అనుకుంటున్నాం, కానీ ఫస్ట్ మనం ఏదైనా విషయంలో పొరపాటు చేసామా అని పరిశీలన చేసుకుని అది తండ్రి దగ్గర ఒకసారి కన్నీటితో ఒప్పుకున్న తర్వాత ఇక ఆ సమస్యల గురించి మన మైండ్ అనేది ఉండకూడదు. నా తండ్రి నేను చేసిన తప్పు నాకు గుర్తు చేశాడు, ఒప్పుకునే అవకాశం నాకు ఇచ్చాడు, కన్నీటితో పశ్చాత్తాపపడే అవకాశం నా తండ్రి నాకు ఇచ్చాడు. ఇక నేను ఆ సమస్యల గురించి నేను మాట్లాడను, ఎందుకంటే నా తండ్రి నన్ను క్షమించాడు. ఆ సమస్యలు కూడా నా తండ్రి తీసేస్తాడు. నా దేవుని తండ్రిని వైపే నేను చూస్తాను. ఎన్నో చేశాడు. నేను చిన్నప్పుడు ఒకప్పుడు ఒకసారి ఆ ప్రాబ్లం వచ్చినప్పుడు నా తండ్రి సాల్వ్ చేశాడు. నా బిడ్డలకు ఒకసారి అనారోగ్యం వచ్చినప్పుడు ప్రార్థన చేస్తే తండ్రి హస్తం నా బిడ్డల మీద ఉంచి స్వస్థపరిచాడు. ఎంత గొప్ప తండ్రి అని ఎప్పుడైతే మీ మైండ్ అంతా దేవుని వైపు ఉండిందో అప్పుడు మీ మీదకి ఎటువంటి దురాత్మ దుష్టాత్మలు అనేవి రావసలు. సౌలు ఏం చేశాడు? అభిషేకాన్ని పోగొట్టుకున్నాడు, దురాత్మ తెచ్చుకున్నాడు. మరి మనం ఎలా ఉన్నాం ఒకసారి ఆలోచించుకోండి. దావీదు పరిశుద్ధాత్మను పొందుకున్నాడు, కాపాడుకున్నాడు పరిశుద్ధాత్మని మరణించేదా కూడా. మధ్యలో తేడా పడ్డ మళ్ళీ తండ్రి కృపను బట్టి తను చేసిన తప్పుకి ఎంత పశ్చాత్తాపడ్డాడు, అందుకే తండ్రికి అంత ఇష్టపడ్డాడు. అదే నేను ప్రతిరోజు చెప్పేది అదే, చేసిన తప్పు తండ్రి దగ్గర ఒప్పుకోవాలి, ఒప్పుకోవాలి, ఒప్పుకొని అయ్యా నాదే తప్పు, నాదే తప్పు, నేను ఇట్లా చేయబట్టే నాకు ఈ సమస్య వచ్చింది, లేకపోతే మీరు అన్యాయస్తులు కాదు, నేనే తప్పు చేశాను, మీ పాదాలు పట్టుకునే అర్హత కూడా నాకు లేదయ్యా, నేనే తప్పు చేశాను, నేనే నా చేతులారా నేనే ఈ సమస్య తెచ్చుకున్నాను, మిమ్మల్ని క్షమాపణ అడిగే అర్హత కూడా నాకు లేదయ్యా అని ఆ తప్పు ఒప్పుకోండి. దావీదు గారు ఆ తప్పుకి ఎంత పశ్చాత్తాపడ్డాడు, నా కన్నీటితో నా పరుపు తేలజేయుచున్నానని అసలు వాక్యంలో కూడా రాసి పెట్టాడంటే మనం చేసిన తప్పుకు కూడా, అంటే అది దావీదు గారి వరకే సరిపోయిందని కాదు, మనం చేసిన తప్పుకి అది చిన్నదైనా పెద్దదైనా కూడా అంత పశ్చాత్తాప పడాలంట.
అంత పశ్చాత్తాప పడ్డాడు కాబట్టే మళ్ళీ పోగొట్టుకున్న పరిశుద్ధాత్మని తిరిగి పొందుకోగలిగాడు. అందుకే మీరు సమస్య వచ్చినప్పుడు సమస్య మీద మీ మైండ్ ఉంచకండి. దేవుని వైపు ఫస్ట్ మీరు ఏ తప్పు చేశారు, ఏదైనా కానీ తప్పు ఏదో విషయంలో వాక్యానికి వ్యతిరేకంగా జారిపోయి ఉంటారు. ఎందుకంటే మనం అంత పర్ఫెక్ట్గా ఉండలేము ఇప్పుడున్న ఈ జనరేషన్లో, కష్టం. కానీ ఆ చేసిన తప్పుకి దావీదు గారు ఎలాగైతే పశ్చాత్తాపపడ్డాడో, తిరిగి పరిశుద్ధాత్మని పొందుకున్నాడో, అలా మనం తిరిగి పశ్చాత్తాపపడాలి, పశ్చాత్తాపపడాలి. పశ్చాత్తాప పడిన తర్వాత ఖచ్చితంగా తండ్రి మళ్ళీ ఆయన ప్రేమ, ఆయన కనికరం మన మీద చూపిస్తాడు. అప్పటిదాకా తండ్రి మన మీద కనికర పడేదాకా మనం సహనం, ఓర్పుతో ఉండాలి, సహించాలి, ఓపికతో ఉండాలి. అందుకే యాకోబుకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 8వ వచనంలో, ప్రభువు రాక సమీపించుచున్నది గనుక మీరును ఓపిక కలిగియుండుడి. ఓపిక, ఓపిక, సహనం చాలా చాలా ఇంపార్టెంట్. ప్రార్థన చేస్తున్నాం సిస్టర్, అయినా సరే జవాబు రావట్లేదు, ఎన్నో రోజుల నుంచి చేస్తున్నాము అయినా రావట్లేదంటే మనం ఏమన్నా చిన్న పని చేస్తుంటామా? వెంటనే ఎన్ని రోజులు చేసినా కూడా, ఎన్ని నెలలు చేసినా జవాబు రావట్లేదు అంటే తండ్రి హృదయం ఎంత నొచ్చుకోనుండిద్ది మనం చేసిన పనులను బట్టి. అలా ఆలోచించరు కదా. కానీ అలా ఆలోచించడం అలవాటు చేసుకోండి, చాలా చాలా బెటర్ అండి. అసలు మన లైఫ్ బాగుండాలంటే చాలా చాలా అసలు ఇదే మెయిన్ ఇంపార్టెంట్. నా ప్రార్థనకి ఇంత ప్రార్థన చేస్తున్నా నాకు జవాబు రావడం లేదంటే నేను ఏదో విషయంలో తండ్రిని ఎంత బాధ పెట్టానో, నా వల్ల, నేను చేసిన పని వల్ల నా తండ్రి హృదయం ఎంత నొచ్చుకుందో, ఎంత బాధపడ్డాడో తండ్రి. అందుకే కదా నాతో మాట్లాడతలేదు, నా ప్రార్థనకి జవాబు పంపట్లేదు. ఎంత బాధపడి ఉంటాడో నా తండ్రిని, నా వల్లే కదా నా తండ్రి బాధపడ్డాడు, నేనెంత ఘోరమైన పాపిని అని మనం చేసిన తప్పు మనం పశ్చాత్తాపపడాలి. పశ్చాత్తాపపడి తండ్రి, మీరు ఏ పనిలో ఉన్నా కూడా ఇదే ఆలోచించుకోండి, దేవుని గురించే మన మైండ్ అంతా ఉండాలి. ఇన్ని రోజులు ప్రార్థన చేస్తున్నా జవాబు అసలు భలే. కొంతమంది అయితే ఏం సిస్టర్ ఎన్నిసార్లు చేయాలి, చేసినా లేదులే దేవుడికి నా మీద ప్రేమ లేదు. అసలు ప్రేమ లేకపోతే మళ్ళీ అమ్మా ఇదిగో నువ్వు బాధపడుతున్నావు, బాధపడొద్దు, నేనున్నాను, నువ్వు ప్రార్థన చెయ్యి, భారంగా చెయ్యి అని ఎవరొకళ్ళ చేత చెప్పిస్తాడా? సహనం కలిగి ఉండు, ఓర్పు కలిగి ఉండు, ఓపికతో ఉండు అని ఎవరైనా చెప్తారా? కానీ తండ్రి చెప్తున్నాడు మనకి బైబిల్ ద్వారా ఎన్నోసార్లు ఓపిక, సహనం, ఇంకా నీకు ఓర్పు సహనం అలవాటవ్వాలమ్మా. నేను సహించాను, నేనే తప్పు చేయలేదు, అయినా సరే నన్ను అవమానించారు, హింసించారు, బాధ పెట్టారు, ఎంత హృదయాన్ని ఎంత బద్దలు చేశారు, జుట్టు బీకారు, ముఖం మీద ఉమ్మి వేశారు, కొరడాలతో కొట్టారు, నేనే తప్పు చేయలేదు కదా.
నేను ఏ తప్పు చేయకపోయినా నన్ను అంత హింసించినా సరే నేను ఓర్చుకున్నానమ్మా, నేను సహించాను. ఎందుకంటే నా మరణంతో నా బిడ్డలకి పాప క్షమాపణ దొరికిద్ది. ఇంత బాధ వాళ్ళైతే భరించలేరు. ఇప్పుడు మనమే ఒకవేళ మనం చేసిన చిన్న తప్పైనా పెద్ద తప్పైనా అంత భయంకరమైన శిక్ష వేశారనుకోండి, అసలు మనం బ్రతికుంటామా? ఆ కొరడాలతో కొడుతుంటే మనం భరిస్తామా? లేకపోతే మేకులు కొడుతుంటే మనం భరించగలమా? ఎవరన్నా అవమానిస్తుంటే ఇప్పుడు అప్పులయ్యాయి నలుగురు వచ్చి అవమానిస్తున్నారు అని చాలా బాధపడిపోతున్నాం. ఏ తప్పు చేయని తండ్రిని ఎంత అవమానించారు, ఎంత ఎగతాళి చేశారు. అయినా సరే తండ్రి ఒక్క మాట అయినా మాట్లాడా? ఇంత చిన్నదానికే మనం ఇంత అల్లాడిపోతే అసలు ఏ తప్పు చేయని తండ్రిని ఎంత హింసించారు, ఎంత అవమానపరిచారు, ఒక్క మాట అయినా మాట్లాడా? ఎంత సహించాడు, ఎంత సహనంగా ఓపికతో ఉన్నాడు. ఇంకా హింసించే వాళ్ళ గురించి ప్రార్థన చేశాడు. ఎందుకంటే నా బిడ్డలు నన్ను చూసి నేర్చుకోవాలి, వాళ్ళకి ఎన్ని కష్టాలైనా తండ్రికి వచ్చినన్ని బాధలు, అన్ని శ్రమలు, అంత వేదనైతే మనకు లేదండి. మనం ఈ చిన్నదానికి భార్యాభర్తల మధ్య గొడవ అయితేనే ఏదో పెద్ద రాజ్యాలు మునిగిపోయాయి అన్నంత ఫీల్ అయిపోతాం. ఇది చిన్న మనస్పర్ధలు వచ్చి ఒకవేళ విడిపోయేదాకా వచ్చిందే అనుకోండి, ఇక నాకున్నంత ఆ కష్టం ఈ లోకంలో ఎవ్వరికీ లేదు, ఎవరు భరించలేరు ఈ కష్టం అన్నట్టు ఫీల్ అయిపోతాం. అసలు ఏ తప్పు చేయని తండ్రి ఎన్ని అవమానాలు పడ్డాడు, ఎన్ని శ్రమలు పడ్డాడు, ఎంత వేదన పడ్డాడు. ఆయనే అంత సహిస్తే మనం ఎదుటి వాళ్ళు ఒక మాట అంటే మనం ఊరుకుంటామా? రెండు మాటలు అంటాం కదా, దానివల్లే కదా గొడవలు పెరిగేది. కానీ తండ్రి ఏం చెప్తున్నాడు? నేను సహించాను, నేను సహించాను, నేను సహించాను. ఎందుకు? మీకోసం, మీకోసం నేను సహించాను. మరి మీరు చేసిన తప్పుకు మీరు ఈ చిన్న చిన్న వాటికి మీరు సహించలేరా తల్లి? నేను ఏ తప్పు చేయకపోయినా కూడా నేను సహించి ఓపికతో ఓర్పుతో ఉన్నాను. ఎందుకంటే నేను గనక రివర్స్ అయ్యానంటే మీకు పాపక్షమాపణ దొరకదు, ఉండదిక. డైరెక్ట్గా మీకే శిక్ష పడిద్ది. అది నాకు ఇష్టం లేదు. మీ మీదున్న ప్రేమతో నేను సహించాను. మరి మీరు చేసిన తప్పుకే వచ్చిన ఆశ్రమలను చూసి పశ్చాత్తాపపడి నా దగ్గర నుంచి జవాబు వచ్చిందాకా మీరు ఓర్పు సహనంతో ఉండలేరా? ఆ మాత్రం దానికి కొంతకాలానికి ఇక దేవుడు నా చేయి విడిచిపెట్టాడు అని ఎందుకమ్మా అలా అనుకుంటారు అని తండ్రి హృదయం ఇంకా నొచ్చుకునిద్ది. మనం అలా మాట్లాడితే, అలా ఆలోచిస్తే దేవుడి మీద అలుగుతాము. మనుషులు మనల్ని ఏదన్నా మాట అంటే వచ్చి దేవుని దగ్గర అలుగుతాం. అది కరెక్టేనాండి? అసలు మనం కరెక్ట్గా ఉండమని తండ్రి చెప్తున్నాడు. మనం కరెక్ట్గా మన మాట కానీ, మన చూపు కానీ, మన ప్రవర్తన కానీ మాటకు మాట చెప్పొద్దమ్మా, సహించండి అని చెప్తున్నాడు. కానీ మనం అలా ఉండగలుగుతున్నామా? ఉండలేకపోతున్నాం. అందుకే స్టార్టింగ్ మన భక్తి ఎలా ఉండిద్ది, చివరకు వచ్చేసరికి మన భక్తి ఎలా ఉండిద్ది. ఇలా చాలా మందిని చూశాను. మా ఇళ్ళ దగ్గర కూడా చిన్నప్పటి నుంచి అబ్జర్వ్ చేస్తూ ఉంటాం కదా చర్చికి వెళ్ళేటప్పుడు. స్టార్టింగ్లో వెళ్ళేటప్పుడు చాలా హుషారుగా, చాలా ఫాస్ట్ ఫాస్ట్గా, సంతోషంగా, ఆసక్తిగా, ఇంట్రెస్ట్గా వెళ్ళేవాళ్ళు. తర్వాత తర్వాత ఇక వాళ్ళ వయసు పెరిగే కొద్దీ, వయసు పైబడే కొద్దీ రావడం తగ్గించేశారు. ఏందమ్మా అంటే ఏదో ఒక సాకు. అంటే అప్పుడున్నంత ఇష్టం, ఇంట్రెస్ట్ చివరికి వచ్చేసరికి ఉండదు, కోల్పోతారు. సేమ్ ఇక సౌలులాగా లోతు గారు కూడా అంతే కదా. అబ్రహాం గారి తమ్ముడు అబ్రహాం గారితో పాటు వచ్చాడని దేవుడు ఆయన కూడా ప్రేమించాడు కదా, విడిచిపెట్టాడా? నేను అబ్రహాంనే పిలిచాను కాబట్టి అబ్రహాం వరకే నాతో, అబ్రహాంనే నేను దీవిస్తాను, ఇక మిగతా వాళ్ళతో నాకు సంబంధం లేదు అని చెప్పాడా? లేదు కదా. సొదొమ గొమొర్రా పట్టణంలో ఉన్నప్పుడు మరి వాళ్ళంత పాపంతో నిండిపోయినప్పుడు లోతుని బయటికి తీసుకొచ్చాడు. ఎందుకంటే అబ్రహాం గారి మీద ఎంత ప్రేమ అయితే చూపించాడో అంత ప్రేమ, అంత కేరింగ్ లోతు మీద కూడా చూపించాడు తండ్రి. ఇద్దరికీ ఏమన్నా డిఫరెంట్గా చూపించాడా? లేదు కదా. అబ్రహాం గారిని ఎలాగైతే ప్రేమించాడో అంతే ప్రేమతో లోతునే ప్రేమించాడు. అందుకే వాళ్ళందరూ అంత పాపంలో ఉండి ఆ దేశాన్ని, ఆ పట్టణాన్ని నాశనం చేయాలనుకున్నప్పుడు లోతుని తీసుకొచ్చాడు. వెళ్ళి దూతలను పంపించి బయటికి తీసుకొచ్చాడా లేదా? ఆయన కుటుంబాన్ని కాపాడుతానన్నాడు. ఎందుకంటే దేవుడు అన్యాయస్తుడు కాడు, పక్షపాతి అంతకన్నా కాదు. ఒకళ్ళని ఎక్కువగా ఒకళ్ళని తక్కువగా చూసే ఆ ప్రేమలో ఎక్కువ తక్కువలు ఉండదండి. అబ్రహాం గారిని ఎలాగైతే ప్రేమించాడో లోతుని అంతే ప్రేమించాడు. లోతుని మరి తీసుకొస్తానికి వెళ్ళారు, వాళ్ళే తీసుకొచ్చారు బయటికి. ఆ తర్వాతే సొదొమ గొమొర్రా పట్టణం నాశనం చేశాడు. కానీ అది కాపాడుకోలేకపోయాడు లోతు. అదే అబ్రహాం గారితోనే ఉన్నట్టయితే అసలు వాళ్ళ జీవితాలే మారిపోయాయి. కానీ విడిపోతారు కదా, వెళ్ళిపోతారు కదా. అదే ఇక దేవుని పరిశుద్ధాత్మను పోగొట్టుకున్నారు. అయినా సరే అబ్రహాం గారిని బట్టి లోతుని మళ్ళీ తీసుకొని వస్తాడు. అందుకే ప్రతి ఒక్కరి మీద ఒకే ప్రేమ కలిగి ఉంటాడు తండ్రి. మీరు ఎక్కువ కాదు, మీరు తక్కువ కాదు, నేను ఎక్కువ కాదు, నేను తక్కువ కాదు, మీరు ఎక్కువ కాదు, అందరి మీద సమానమైన ప్రేమ. కాకపోతే ఏంటంటే స్టార్టింగ్లో ఉన్నంత ఇంట్రెస్ట్, స్టార్టింగ్లో ఉన్నంత ఆ బాధ్యతగా ఉంటాం అది ఉండదు. స్టార్టింగ్లో దేవుణ్ణి ఎక్కువ స్తుతించేవాళ్ళం, ఇప్పుడు అది ఉండదు, ఉండే కొద్ది ఉండే కొద్ది. ఎందుకంటే రెగ్యులర్గా వెళ్తున్నాంగా, రెగ్యులర్గా చర్చికి వెళ్తున్నాము, రెగ్యులర్గా ప్రేయర్ చేసుకుంటాం కాబట్టి ఖచ్చితంగా మరి దేవుడు మాకు హెల్ప్ చేయాల్సిందే అనుకుంటాము. ఏది తప్పు చేసినా కూడా, తప్పు చేసింది మేము, తప్పు చేసినప్పుడు ఖచ్చితంగా నా తండ్రి హృదయం నొచ్చుకునేది నేను చేసిన తప్పును బట్టి. నా తండ్రి హృదయం ఎంత నొచ్చుకుంటే మరి నాకు నా ఇంట్లోకి ఈ సమస్యని రాణిస్తాడు. నేను చేసిన తప్పు కాబట్టి, నేను చేసిన తప్పు కాబట్టే నాకు ఈ సమస్య వచ్చింది అని అలా ఆలోచించాం. మన మీద వేసుకోము నింద, ఎప్పుడు పక్కన వాళ్ళ మీద లేకపోతే దేవుడి మీద వేసేస్తాం.
కానీ దావీదు అట్లా చేయలేదండి. దావీదు గారు ఆయన చేసిన తప్పేదో ఆయనకు తెలుసు. ఎంత పశ్చాత్తాపడ్డాడు అసలు, ఎంత పశ్చాత్తాపడ్డాడు. చేసిన తప్పు పెద్దదే, కానీ ఎంత దానికి మించిన పశ్చాత్తాపడ్డాడు కదా. ఎంత దేవుని కాళ్ళు ఎంతగా పట్టుకున్నాడు, ఎన్ని కన్నీరు కార్చాడు, ఎంత వేదన పడ్డాడు, ఎన్నిసార్లు క్షమాపణ అడిగాడు. మరి మనం ఇంకెట్లా అడగాలి మనం చేసే తప్పులకి? వాక్య ప్రకారంగా నడవకపోవడమే తప్పు. ప్రార్థన చేసినా, బైబిల్ చదివినా, ఉపవాసం ఉన్నా కూడా మన వాక్య ప్రకారం తండ్రి మాట చొప్పున నడుచుకోకపోతే అదంతా వ్యర్థమే అని తండ్రి చెప్తున్నాడు. నేను వాక్య ప్రకారం నడుచుకోలేదు కాబట్టే నాకు ఈ సమస్య అని మనం అనుకోవాలి. నా సమస్యకి నా పరిష్కారం, నా ప్రార్థనకి జవాబు రావాలంటే నేను ఇంకా ఓర్పు కలిగి ఉండాలి, ఇంకా సహనంతో ఉండాలి. నా తండ్రి హృదయం నొచ్చుకుంది, ఆయన మనసు మెత్తబడేదాకా నేను ఆయన పాదాలు పట్టుకోవాలి. కన్నీటితో తండ్రి హృదయాన్ని కరిగించాలి. నేను నా ప్రార్థన అంత బలమైన ప్రార్థన నేను చేయాలి. నా తప్పే, నా తప్పే, నా తప్పే, నేను పడే పశ్చాత్తాపం బట్టే నా సమస్యకి, నా ప్రార్థనకి త్వరగా జవాబు వచ్చింది. నేను ఎంత పశ్చాత్తాపడితే అంత తొందరగా నా ప్రార్థనకి జవాబు వచ్చింది అని ఆలోచించడం స్టార్ట్ చేసుకోండి. అలా అలవాటు చేసుకోండి. మన మైండ్ మన ఇష్టం, మన చేతుల్లో ఉండిద్ది. మనం తొందరగా డైవర్ట్ చేసుకోగలం, చేసుకోవాలి. సమస్యల వైపు చూడొద్దు. మనం ఏ విషయంలో తప్పిపోయామో అది చూసుకొని ఆ విషయం దావీదు అదే ఆలోచించాడు. నేను ఇంత భక్తిగా ఉన్నాను, చిన్నప్పటి నుంచి ఇంత భక్తిగా ఉన్నాను కదా, ఒక తప్పు చేస్తే నా తండ్రి క్షమించడా ఏంది అనుకున్నాడా? లైట్ తీసుకున్నాడా? లేదు. ఎంత కన్నీరు కార్చాడో మీ అందరికీ తెలుసు. ఎందుకంటే కీర్తనల గ్రంథం మనం బైబిల్ స్టార్ట్ చేసేటప్పుడు, ఎవరైనా కొత్తగా బైబిల్ చదివేటప్పుడు ఫస్ట్ కీర్తనలు, సామెతలే చదువుతాం. కాబట్టి ఎంత కన్నీరు కార్చాడో, నా కన్నీటితో నా పరుపు తేలజేయుచున్నానని ఆయనే చెప్పాడు. అంటే అంతగా ఏడ్చాడు, ఎంత కుమిలిపోయాడు ఆయన చేసిన తప్పు రోజు గుర్తు చేసుకుని. తండ్రి క్షమించిన తర్వాత అప్పుడు కుదుట పడ్డాడు. ఇక మళ్ళీ ఇంకా వేరే తప్పు ఏదీ చేయలే మరణించేదాకా కూడా. అదే వాక్యం ఎందుకు రాపిచ్చి పెట్టాడంటే, మనం కూడా అలా మనం చేసిన తప్పులకి అంత పశ్చాత్తాప పడాలన్నదే తండ్రి సంకల్పం, అది తండ్రి ఉద్దేశం. అంత పశ్చాత్తాప పడాలి, అంత పశ్చాత్తాప పడండి. మీరు ఏ పనిలో ఉన్నా కూడా, ప్రార్థనలో ఉన్నప్పుడే కాదు, పని చేసుకునేటప్పుడు కూడా నాదే తప్పు, నేనే వాక్యానికి వ్యతిరేకంగా తండ్రి మనసు నొచ్చుకునేలా నేనే ప్రవర్తించుంటా, అందుకే నా భర్తకి నాకు గొడవలు, నా భర్తకు నా మీద ప్రేమ లేకపోవడానికి, ప్రేమ తగ్గిపోవడానికి ఇదే కారణం, నేనే తండ్రిని బాధ పెట్టుంటా, ఇప్పుడు ఆ బాధ నేనే పడుతున్నాను, నాదే తప్పు, నా తండ్రి తప్పు కాదు, నాదే తప్పు.
అని ఇలా ఆలోచించడం స్టార్ట్ చేయండి. మీ మైండ్ మీ చేతుల్లోనే. మన మైండ్ అంతా ఖచ్చితంగా మనం పెట్టగలం అనుకుంటే మాత్రం పట్టుదల కలిగి దేవుని వైపు తిరగమంది. అందుకే సమూయేలు గారు చెప్తాడు కదా, పట్టుదలతో మీరు దేవుని వైపు తిరగండి, పట్టుదల కలిగి ఉండండి, నేను ప్రార్థన చేస్తానంటాడు ఆయన. మనం పట్టుదల కలిగి మనం చేసిన తప్పుకి పశ్చాత్తాప పడతానే ఉండాలండి. మీరు ఎంత పశ్చాత్తాప పడితే, ఎన్ని రోజులు పశ్చాత్తాప పడితే అంత బ్లెస్సింగ్స్, అన్ని బ్లెస్సింగ్స్ మీరు చూస్తారు మీ గృహంలో. ఎవరైతే మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయారో తిరిగి వాళ్ళు వస్తారు. ఎవరైతే మిమ్మల్ని అవమానపరిచారో వాళ్లే వచ్చి సారీ చెప్తారు. ఎక్కడ ఎవరి దగ్గర అయితే అప్పులు చేశారో ఆ అప్పులు తీరే మార్గం తండ్రి చూపిస్తాడు. దానికి ఒకటే పరిష్కారం కాకపోతే మనం చేయాల్సింది పశ్చాత్తాపం. దావీదు ఎంత పశ్చాత్తాపడ్డాడు, అంత పశ్చాత్తాప పడాలి మనం, పడాలి. ప్రార్థనకి జవాబు రావట్లేదు అంటే నేను పడే పశ్చాత్తాపం సరిపోవట్లేదు, ఇంకా నేను కన్నీరు కార్చాలి. నా తండ్రిని ఎంత హృదయం, నా తండ్రి మనసు ఎంత నొచ్చుకుందో నా వల్ల, నేనెంత ఘోరమైన పాపిని, అంత బాధ పెట్టే నా తండ్రి నేను అని ఎప్పుడైతే మీరు పశ్చాత్తాప పడతావు, ఏ పనిలో ఉన్నా కూడా మీ మైండ్ అంతా ఇదే ఉండాలి. మీ మైండ్లో ఎంత పశ్చాత్తాప పడతారో అంత తొందరగా మీ ప్రార్థనకి జవాబు వచ్చింది. రాకపోతే అప్పుడు అడగండి నన్ను, మీకు అర్థమైపోయింది, మీ మైండ్ మారిపోయిద్ది. ఇక ఇది అలవాటు చేసుకుంటే మీ మైండ్ మారిపోయింది. మీరు ఏ పని చేస్తున్నా మీ ఆలోచన విధానం మారిపోయింది. మీ లైఫ్, మీ జీవితం, మీ కుటుంబ పరిస్థితులు అన్నీ మారిపోతాయి. ఒకసారి అలా ట్రై చెయ్యండి, చెయ్యండి. అదే అలవాటు కావాలండి, మనకు కావాల్సింది అదే. తప్పులు కంపల్సరీ చేస్తాము, మీరు చేస్తారు, నేను చేస్తాను. కానీ ఆ తప్పుకి మనం పశ్చాత్తాప పడాలి, ఒప్పుకోవాలి తండ్రి దగ్గర. దావీదు ఎలాగైతే పశ్చాత్తాపడ్డాడో దావీదు గారు అంతా పశ్చాత్తాపడాలి. అప్పుడే ప్రార్థనకి తొందరగా జవాబు వచ్చింది. ప్రార్థనలో ఉన్నప్పుడే పశ్చాత్తాపడతాం కాదు, మీరు ఏ పని చేస్తున్నా కూడా తండ్రిని క్షమాపణ అడగాలి. ఏ పని చేస్తున్నా, తినేటప్పుడు కూడా ఆఖరికి తండ్రిని క్షమాపణ అడగాలి, అడుగుతానే ఉండాలి, అడుగుతానే ఉండాలి. అదే ఇంపార్టెంట్ మనకి. ఈ లోకపరమైనవి కాదు. అసలు మనల్ని క్షమించాల్సింది మనుషులు కాదు, మన తండ్రి మనల్ని క్షమించాల్సింది. అయ్యా, నేనే తప్పు చేశాను, మిమ్మల్ని బాధ పెట్టాను, నేనే తప్పు చేశాను, మిమ్మల్ని బాధ పెట్టాను, మీ హృదయం నొచ్చుకునేలా చేశాను అని ఇదే అలవాటు చేసుకోండి. ఇక మీ జీవితం ఎలా ఉందో మీకు అర్థమైపోయింది. కాబట్టి తండ్రి సహాయాన్ని అడుగుదాం. దయచేసి అందరు కళ్ళు మూసుకోండి. కృపగల దేవా మీకే స్తోత్రం, రాజాది రాజా మీకే స్తోత్రం, దేవాది దేవా మీకే స్తోత్రం. నా తండ్రి, వాక్యం ద్వారా ప్రభువా మమ్మల్ని మరలా హెచ్చరిస్తున్న దేవా మీకే స్తోత్రం.
మరి ప్రార్థనకి జవాబు రావట్లేదని, మరి తండ్రి నన్ను విడిచిపెట్టాడని బాధపడుతున్నారేమో. అందుకనే వారితో మీరు మాట్లాడుతున్నారు. అమ్మా, మీరు పశ్చాత్తాప పడట్లేదు, మీరు చేసిన తప్పు మనస్ఫూర్తిగా ఒప్పుకోవట్లేదు, మీరు పడే పశ్చాత్తాపం నాకు సరిపోవట్లేదు, ఇంకా మీరు ఇంకా దీన మనసు కలిగి ఉండాలి, ఇంకా సహనంతో ఉండాలి, ఓర్పుతో ఉండాలి, ఇంకా మీరు చేసిన తప్పులకి పశ్చాత్తాప పడండి, అలవాటు చేసుకోండి. అప్పుడు నేను ఇంకా మీ చేయి విడిచిపెట్టను తల్లి, మిమ్మల్ని మీ కుటుంబాలను కూడా విడిచిపెట్టను అని ఎంత చక్కగా ప్రభువా మమ్మల్ని మరి హెచ్చరించి మరలా ముందుకు తీసుకెళ్తున్న దేవా మీకే స్తోత్రం. ప్రతి ఒక్కరి హృదయాన్ని తాకేలా వారి హృదయాలు మీరే పట్టుకోండి. ఆలోచించే హృదయాన్ని, ఆలోచించే జ్ఞానాన్ని, తెలివిని, వివేకాన్ని ప్రతి ఒక్కరికి అనుగ్రహించండి. పశ్చాత్తాపపడే మనసు మీరివ్వండి ప్రభా. కఠినమైన హృదయాలని కరిగింపచేసి మెత్తటి హృదయాలుగా మీరే మార్చమని అడిగే అర్హత, పొందుకునే అర్హత లేని వాళ్ళం అయినా సరే యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.